అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు Kalavathi. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఎందుకు స్టార్ట్ చేయాల్సి వచ్చిందో రీజన్ చెప్తాను. నాకు 5 నెలలు అవుతుందండి వెన్నుపూసకి సర్జరీ అయింది. ఇంట్లోనే ఉంటున్నాను. 1 ఇయర్ వరకు ఉంటుంది నొప్పి అని చెప్పారు, ఇంకా తగ్గలేదు. మా ఆయన ఒక్కడే కష్టపడుతున్నాడు. మా ఆయన సిమెంట్ పనికి వెళ్తాడండి. నాకు ఇద్దరు అమ్మాయిలు, పిల్లల్ని నన్ను ఆయనే చూసుకుంటున్నాడు. ఈ మధ్య కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్తే మోకాలు అరిగింది అని చెప్పారు. ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు. ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరం ఇట్లా అయిపోతే ఎట్లా, వాళ్ళ భవిష్యత్తు ఏంటి అని చెప్పేసి భయం వేసింది. ఇంకా నేను ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పేసి నాకు ఎప్పుడు ఉంటుందండి. ఏది చూస్తే అది నేర్చుకోవాలి, నేను చెయ్యాలి అనిపించింది. నేను మిషన్ కుడతానండి, ఏదైనా వర్క్ కూడా వేస్తూ ఉంటాను. నాది నేనే మిషన్ కూడా కుడతాను. ఇంకా నాకు కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు చూసానండి, మనీ వస్తాయి అని చెప్పేసి. నాకు అనిపించింది నేను ఎందుకు పెట్టకూడదు, నేను ఎందుకు చేయకూడదు, ఇంట్లోనే ఉంటున్నాను కదా, నాకు తెలిసింది నాకు వచ్చింది నేను చూపించవచ్చు కదా, ఇద్దరన్నా నేర్చుకుంటారు కదా అనిపించింది. స్టార్ట్ చేయాలనిపించింది, అందుకే చేస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు, ఏదన్నా తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. నాకు ఇంగ్లీష్ రాదండి, తెలుగు వచ్చు. ఏదన్నా తెలుగులో కామెంట్ చేయండి, చదువుతాను. మీరు చెప్పండి నాకు ఎట్లాంటి వీడియోస్ చేయాలి అని చెప్పేసి. మీరు చెప్తే నేను అట్లాంటి వీడియోస్ చేయడానికే ట్రై చేస్తాను. ఎందుకంటే నాకు తెలియదు కదా మీకు ఎట్లాంటి వీడియోస్ నచ్చుతాయి అని చెప్పేసి. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఓకే, అందరికీ టాటా.